నెక్స్ట్ ఏపీలో ఎవరు సీఎం అవుతారు?
ఆ, నేనైతే జగన్మోహన్ రెడ్డి వస్తాడు అనుకుంటున్నా.
ఆ పథకాలు గాని, ఆయన ప్రభుత్వం గాని, ఆయన చేసిన పనులు గాని మీకు ఎలా అనిపించింది?
అంటే నేను తెలంగాణలో ఉంటా కాబట్టి నాకు గ్రౌండ్ లెవెల్లో తెలియదు, బట్ చూ చూడడానికైతే పేదవాళ్ళకైతే చాలా హెల్ప్ చేస్తున్నట్టు అనిపిస్తుంది.
ఆ! ఆ!
ఎందుకు చెప్తున్నా అంటే నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డా స్కూల్కి పోవడానికి, ఫీజు కట్టడానికి, అవన్నిటికీ. ఆ, కొన్ని రోజుల తర్వాత ఇప్పుడు మనం సంపాదించుకొని బాగానే ఉన్నాం, కానీ ఇంకా కొంతమంది అట్లాంటి వాళ్ళే ఉన్నారు కాబట్టి పిల్లలు చదువుకుంటే కొద్దిగా వాళ్ళ ఫ్యామిలీ డెవలప్ అవుతుందని నేను నమ్ముతాను. సో ఆ చదువుకోవడానికి గవర్నమెంట్ హెల్ప్ చేస్తుంది కాబట్టి ఆ, జగన్మోహన్ రెడ్డి ఈ స్కూల్ పిల్లల విషయంలో అయితే చాలా బాగా చేస్తున్నాడు.
హ్మ్. అంటే రాజధానుల గురించి బ్రో, తెలంగాణకైతే ఒకటే రాజధాని ఉంది. మరి ఏపీలో మూడు రాజధానులు ఉన్నాయి. మూడు రాజధానుల్లో ఏ అభివృద్ధి లేదన్నారు ఎక్కడ?
అభివృద్ధి గురించి నాకు తెలియదు, కానీ వైజాగ్ని క్యాపిటల్ సిటీ చేసుకుంటే అయితే చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే లాస్ట్ టైం నేను వెళ్ళిన అన్నవరంకి, అట్లనే సింహాచలం కూడా వెళ్ళిన.
హ్మ్.
క్యాపిటల్గా ఉండాల్సిన అన్ని క్వాలిటీస్ అయితే వైజాగ్ ఉన్నాయని నాకు అనిపించింది.
రోడ్లు గూడా ఎలా ఉన్నాయి మరి?
అంటే మేము బై ట్రైన్ వెళ్ళాము, రోడ్లు అయితే వైజాగ్లో బాగానే ఉన్నాయి.
ఆ!
వైజాగ్ వరకు అయితే బాగానే ఉండే, వైజాగ్ ఇంకా కాకినాడ అటు సైడ్ అయితే బాగానే ఉండే. ఇంకా ఇంటర్నల్గా మనకు తెలియదు.
మరి ఎన్ని సీట్లొస్తాయని అనుకుంటున్నారు జగన్‌కి?
నేనైతే లాస్ట్ టైం వచ్చిన కంటే కూడా కొద్దిగా ఎక్కువనే వస్తాయి అనిపిస్తుంది. ఎందుకంటే సభలు చూస్తున్నాం కదా, సిద్ధం సభలు, ఆ, ఆ కాన్ఫిడెన్స్ జనాల నుండి వస్తున్న రెస్పాన్స్ కానీ చాలా బాగుంది.
ఆ!
మామూలుగా లాస్ట్ టైం లాస్ట్ వీక్ మనము టీడీపీ ఇంకా జనసేన చూసినాం కదా, అదంతా రెస్పాండింగ్గా లేరు క్రౌడ్.
హ్మ్. హ్మ్.
వెరాజ్ జగన్కి మనము టీవీలో చూస్తేనే తెలుస్తుంది టూ మచ్ రెస్పాండింగ్.
మరిప్పుడు టీడీపీ, జనసేన పొత్తుతో వస్తున్నారు గదా! మరి గెలిచే అవకాశం ఉంటదా మరి టీడీపీ వచ్చే అధికారంలోకి?
అంటే ఇప్పుడు పొత్తులో ఉన్నా కూడా వాళ్ళు ఏంటంటే ఇప్పుడు కాపులు కూడా కొద్దిమంది స్ప్లిట్ అయిపోయినారు, ఓకేనా.
హ్మ్.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఒకటి కరెక్ట్గా చెప్తున్నాడు కానీ దాని మీద నిలబడట్లేదు.
హ్మ్.
కాపుల విషయంలో కూడా అదే చేస్తున్నాడు. ఓకే, ఇప్పుడు లాస్ట్ టూ డేస్ నుండి చూస్తున్నాం కదా మనం, హరిరామ జోగయ్య ఇంకా ఆ, ఇంకొక ఆయన ఉన్నాడు కదా, ఆయన పేరు ఏం పేరు గుర్తు రావట్లేదు. ఆయన పేరు ఏం పేరు? నాదెండ్ల కాదు, ఆయన కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం, ఓకేనా. వాళ్ళిద్దరు కూడా కొద్దిగా ఈయనకి అగేన్స్ట్గానే లెటర్ రాసిండ్రు కదా. సో కాపులు కూడా కొంతమంది స్ప్లిట్ అయినారు అనుకుంటున్నా. ఎందుకంటే టీడీపీకి కాపులకి నాకు తెలిసి అసలు సెట్ అవ్వకూడదు, ఎందుకంటే వాళ్ళు చేసిన దాని గురించి అసలు కాపులు మర్చిపోకూడదు. కానీ మర్చిపోయి మళ్ళీ టీడీపీ ఎంబడి వెళ్తున్నారంటే ఇంకా వాళ్ళకే వదిలేసేయాలి అది.
ఫైనల్‌గా ఎన్ని సీట్లొస్తాయి అనుకుంటున్నావు?
అదే లాస్ట్ టైం కంటే కూడా కొద్దిగా ఎక్కువనే వస్తాయని అయితే నేను అనుకుంటున్నా.
అంటే ఈళ్ళేమో seventy five one seventy five, one seventy five అంటున్నారు. అలే అలాగే హ్మ్.
వన్ సెవెంటీ ఫైవ్ టార్గెట్ అంటున్నారు కానీ నాకు తెలిసి వన్ సెవెంటీ ఫైవ్ అయితే రాకపోవచ్చు.
హ్మ్.
కానీ కుప్పం అయితే నాకు తెలిసి ఓడిపోతాడు అనిపిస్తుంది చంద్రబాబు సార్.
హుహు. ఓకే. ఆహ్, మీకు ఎగ్జాక్ట్‌గా ఎస్టిమేషన్ ఏమి లేదా? జగన్‌కి ఇన్ని సీట్లొస్తాయని జగన్ గారు?
అదే చెప్తున్నా కదా, వన్ ఫిఫ్టీ అయితే నాకు తెలిసి around one forty to one sixty మధ్యలో అయితే వస్తాడు అనుకుంటున్నాను.
Okay. Thank you very much.
Right.